యేసు ప్రభువుని నమ్ముకున్నాం, పాతవి గతించినవి సమస్తము క్రొత్తవాయను అని పాట పాడుకున్నాం. అప్పుడేదో బిర్యానీ వండుకున్నాం, తిన్నాం బాప్తిస్మం పొందిన రోజు. మళ్ళా మళ్ళా ఆ రోజు వచ్చినప్పుడల్లా ఫంక్షన్ చేసుకుంటుంటాం, అదంతా నడుస్తుంటుంది. ఎందుకు నువ్వు పండగ చేసుకుంటున్నావు అంటే బాప్తిస్మం పొందాను. బాప్తిస్మం పొందినప్పుడు ఏం జరిగిందంటే ప్రాచీన జీవితము సమాధి చేయబడి క్రీస్తు యేసునందు నాకు నూతన జీవం దొరికింది, నూతన జీవితం దొరికింది, కాబట్టి నేను పండగ చేసుకుంటున్నా అని ప్రకటిస్తున్నాం. మనం కూడా అదే అనుకుంటున్నాం. బాగుంది. బాప్తిస్మం పొంది ఈ కార్యక్రమం చేసుకొని అయిపోయిన తర్వాత ఇక మళ్ళా జీవితం ప్రారంభిస్తే పాటేమో నవజీవనం, నూతన జీవం, నూతన జీవం, క్రొత్త జీవితం అని పాట అయితే పాడుతున్నాం, కానీ ఎక్కువ శాతం పాత జీవమే పనిచేస్తుంది. ఇలా ఉండకూడదు, ఇలా చెయ్యకూడదు, ఇలా ప్రవర్తించకూడదు అని వేటిని గురించి అయితే మనం అనుకుంటామో వాటినే చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి, ఇలా ప్రవర్తించాలని వేటిని గురించి మనం అనుకుంటున్నామో అవి జరగట్లా. ఇదేందిరా పాటేమో కొత్త జీవితం దొరికిందని పాడుకుంటున్నాం, బతుకేమో పాత బతికే బతుకుతున్నాం. ఆ రోత బతుకు తాలూకు ఛాయలు ఇంకా పోలేదు. ఇంతకీ అసలు కొత్త జీవితం వచ్చినట్టా రానట్టా? మనం కదిలితే పాడుకునే పాట జయ హే జయ హే జయ హే అనే పాటలో ఫస్ట్ చరణం అదే, ఫస్ట్ చరణం అదే. సిలువలో పాపికి విడుదల కలిగెను, విడుదల కలిగెను, కలువరిలో నవ జీవన మొదవెను, జీవన మొదవెను. సిలువలో పాపికి విడుదల కలిగెను, విడుదల కలిగెను, కలువరిలో నవ జీవన మొదవెను, జీవన మొదవెను. సిలువ పతాకము జయమును గూర్చెను, సిలువ పతాకము జయమును గూర్చెను, జయమని పాడెదను, నా విజయము పాడెదను. జయ హే జయ హే జయ హే జయ హే జయ జయ దేవసుత, జయ జయ విజయ సుత, దేవునికి మహిమ, దేవునికి మహిమ. ఆ పాట ఏం పాడాం? కలువరిలో నవ జీవనమొదవెను. అంటే నవజీవనము అంటే క్రొత్త జీవితం దొరికింది. అది కలువరి శిలువ బలియాగము ద్వారా నాకు యేసు ప్రభు ఇచ్చాడని పాడాం. నిజంగానే ఆ నవజీవనం తాలూకు పద్ధతులు, ప్రవర్తనలు అవే మనలో వ్యక్తమవుతున్నాయా? లేకపోతే ఆ ప్రాచీన పురుషుని యొక్క తత్వం, ఆ ప్రాచీన జీవిత విధానం అదే పొడసూపుతుందా? అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి. నవజీవనం పాటేనా? నిజంగా నవజీవనం క్రియలో కనపడుతుందా? లేదన్నా ప్రాచీన జీవితపు ఛాయలు కూడా కనపడుతున్నాయి. ఆ ప్రాచీన జీవితం ఉంది కదా, గతించిపోయిన జీవితం, దాని తాలూకు లక్షణాలు కూడా మళ్ళీ కొన్ని వ్యక్తం అవుతున్నాయి అన్నోళ్ళు చేతులు ఎత్తండి, అబద్ధాలు ఆడకుండా. కొంతమంది చేతులు ఎత్తారు, కొంతమంది ఎత్తలా. అంటే చేతులు ఎత్తని వాళ్ళందరూ నవజీవన మార్గంలో ఉన్నారు. ఆ ప్రాచీన జీవితపు తాలూకు కోపం కానీ, పాపం కానీ, లోపం కానీ, మోహం కానీ, దుర్మార్గపు దృష్టి కానీ, అసూయ కానీ, కుళ్ళుబోతు బుద్ధి కానీ, ఏడుచుకునే బుద్ధి కానీ, కృంగిపోయి ఏం లేవా? ఉన్నాయా లేవా? ఏదో ఒకటి. ఇప్పుడు పెద్ద కుప్ప అయితే ఉన్నాయిలే. కక్ష పెట్టుకోవటం కానీ, పగ సాధింపులు కానీ, మాటకు మాట కానీ, దూషణకు ప్రతి దూషణ కానీ, దెబ్బకు దెబ్బ కానీ, అవతల కొట్టకపోయినా వీళ్ళు కొట్టడం కానీ ఏమి లేవా? అస్సలు ఉన్నాయా లేవా? మరి అవి మీ నుండి జరుగుతున్నప్పుడు, నా నుండి జరుగుతున్నప్పుడు, మన నుండి కొన్ని లోపాలు, పాపాలు, పొరపాట్లు జరుగుతున్నప్పుడు కలువరిలో నవ జీవన మొదవెను దాని సంగతి ఏమిటి? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అన్నా ఇబ్బంది లేదు కదా? ఇబ్బంది లేదు. దైవజనుడు వచ్చాడులేండి. మళ్ళీ పాపం ఆయన నిర్లక్ష్యం చేసినట్టయితే అందుకని ముందు ఆయన బాధరించాను. దేవునికి స్తోత్రం. సరే, ఎక్కడొచ్చాగాం? కలువరిలో నవ జీవన మొదవేను అన్న దాని సంగతి ఏంది? పాటేమో అంత మారిపోయింది, అంత కొత్తగా అయిపోయింది, కానీ ప్రవర్తన ఏమో మారలేదు. దీనికి కారణం ఏంటంటే దేవుని వాక్యంలోనే స్పష్టంగా చెప్పింది.
చేయొద్దు అనుకున్న ఏమో చేస్తున్నాం, చేయాలి అని దేవుడు ఆజ్ఞాపించిన ఏమో చేయట్లేదు. దానికి కారణం గలతీ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం సాక్ష్యం ఇచ్చింది. ఒక్కసారి తీయండి, గలతీ పత్రిక 5:17 ఒక్కసారి తీయండి.
శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేవి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు.
శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా ఆపేక్షించును లేదా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేమి చేయ నిశ్చయింతురో వాటిని చెయ్యకుందురు. మీరేవి చేయ నిశ్చయింతురో వాటిని చెయ్యకుందురు అనే మాట అండర్లైన్ చేయండి. సహజంగా మనం ఏం చేస్తాం, పై రెండు ముక్కలు చదివి దాటిపోతాం. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును అన్న మాట మాత్రమే చదివి దాటి వెళ్ళిపోతాం. కానీ ఆ కింద అన్నాడు, మీరు ఏవి చెయ్య నిశ్చయింతురో వాటిని చెయ్యకుందురు అని కన్ఫామ్ చేసి పడేశాడు. చాలా అనుకుంటారు బాబు మీరు చేయాలని, చాలా అనుకుంటారు మీరు, కానీ మీరు చెయ్యరు, చెయ్యకుందురు అన్నాడు. దీన్నే సపోర్ట్ చేస్తూ రోమాపత్రిక 7వ అధ్యాయం 18వ వచనంలో, నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదును, మేలైనది చేయవలనని కోరిక నాకు కలుగుచున్నది గాని దానిని చేయుట నాకు కలుగుట లేదు. చేయాలనుకున్న మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను అన్నాడు. ఈ రెండు వచనాలు మీరు గమనిస్తే మీరు అనుకుంటారు మీరు చెయ్యరు, మీరు ఏవి చేయ నిశ్చయింతురో వాటిని చెయ్యకుందురు అనేమో అక్కడన్నాడు. ఇక్కడేమో చేయాలనుకున్న మేలు చేయక చెయ్యగోరని కీడే చేయుచున్నాను అన్నాడు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? మన శరీరములో ఏదో వేరొక నియమం ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. అదే పాప నియమం. అది మన శరీరాల్లో ఉంది. మన శరీరము నుండి ఉత్పత్తి అయ్యేది ఏది కూడా మంచిది లేదు అని సెలవిచ్చాడు. అదే గలతీ పత్రిక 5:19లో. ఇక్కడ కూడా శరీరము నుండి మేలైనది మంచిది ఏది లేదు అని రోమాపత్రిక 7:18లో కూడా చెప్పాడు. నా యందు అనగా నా శరీరమందు అని స్పష్టంగా మాట్లాడాడు. శరీరమందు మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదును. అక్కడ ఇక్కడ రెండు చోట్ల కూడా ఏం చెప్పాడంటే, శరీరము నుండి ఉత్పత్తి అయ్యేది ఏది మంచిది కాదు, శరీరంలో నివసించేది ఏది కూడా మంచిది కాదు. అంతేనా? రైట్. మరి ఇప్పుడు ఆ శరీరం ఏమన్నా మనం మార్చుకోగలిగామా? అదే శరీరాన్ని కలిగి ఉన్నామా? అందరూ చెప్పాలి. శరీరం మార్పిడి ఏమన్నా జరిగిందా? అదే శరీరమా? ఇంకా మనకు మహిమ శరీరం రాలేదుగా, మట్టి శరీరమేగా, సకల పాపాలకు నిలయంగా ఉన్న శరీరమేగా. ఆదాము సంబంధిత శరీరమేగా, ఆదాము నుండి సంక్రమించిన శరీరమే అందరిది. కాబట్టి ఇక్కడ ఎవరు స్పెషల్ లేదు. నేనైనా మీరైనా, అబ్బో ఈయన మహానుభావుడన్నా, మరి ఎవడైనా, లోకంలో వాడైనా లేకపోతే దేవుల్లో ఉన్న వ్యక్తి అయినా, ప్రతి నరుడు కూడా అదే శరీరమును కలిగి ఉన్నాడు. ఏ శరీరం కలిగి ఉన్నాడు? గలతీ పత్రిక, రోమా పత్రిక, రోమా 7:18 చెప్పిన శరీరము, గలతీ పత్రిక 5:17, 19 చెప్పిన శరీరము ప్రతి మనుషుడు కలిగి ఉన్నాడు. స్త్రీ పురుషుడు అందరు కలిగి ఉన్నారు. మళ్ళీ అదే రోమా పత్రికలో నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. మళ్ళీ అందులోనే ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఏ భేదము లేదు, స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, ధనికుడని లేదు, దరిద్రుడని లేదు, పండితుడని లేదు, పామరుడని లేదు. అటు పెద్ద చదువు చదువుకున్నాడండి బాబు, మంచి చదువు అంటే వాడు కూడా పాపం చేస్తున్నాడు, వాడు కూడా ఎక్కడో చోట గడ్డి తినే చేష్టాలు చేస్తున్నాడు. వీడికి అసలు చదువు లేదు, వీడి విద్య లేని పామరుడు అంటే వాడి దగ్గర రేంజ్లో వాడు కూడా చేస్తానే ఉన్నాడు. అంటే ఒక్కడు కూడా మంచోడు లేడు, అందరూ తేడా అని చెప్పేసింది బైబిల్. అంటే ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఎవరు ఫీల్ అవ్వటానికి వీలు లేదు, వీళ్ళందరూ తేడా, నేను ఒక్కదాన్నే, నేను ఒక్కడనే మంచోడిని మంచిదాన్ని అంటే ముఖం పగలగొట్టిద్ది బైబిల్. కాబట్టి ఇక్కడ ఓవర్ యాక్షను ఎవ్వరు చేయడానికి వీలు లేదు. ఓకేనా? ఏదేదో ఫీల్ అవ్వడానికి వీలు లేదు, అందరూ అదే శరీరాన్ని కలిగి ఉన్నారు అనేది ఫస్ట్ మనకు అర్థం కావాలి. అయితే ఏం జరిగిందంటే, మారు మనసు పొందకముందు, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందకముందు మనలో ఒకటే జీవము పనిచేసింది, ప్రాచీన జీవం. ఎప్పుడైతే మారు మనసు పొంది బాప్తిస్మం పొందామో మన లోపలికి దేవుని జీవం ప్రవేశించింది. దేవుని స్పర్శ లేదా దేవుని స్పృహ అనేది మనలో స్టార్ట్ అయింది. అప్పటిదాకా సరైన జడ్జిమెంట్ ఇవ్వని మన మనస్సాక్షి అక్కడి నుంచి క్రీస్తు రక్తము చేత పరిశుద్ధ పరచబడి సరిగా పనిచేయటం మొదలుపెట్టింది. ఈ మనస్సాక్షి ఎప్పుడైతే పనిచేయటం మొదలుపెట్టిందో, దైవిక జీవం ఎప్పుడైతే మనలో కొంత ప్రవేశించిందో, అప్పటిదాకా మనకు లేని పరిశీలన, పరిశోధన, ప్రశ్న, ఆవేదన అప్పుడు స్టార్ట్ అయ్యాయి. అర్థమైందా? కళ్ళు పనిచేయనప్పుడు కంచంలో ఏముందో అర్థం కాల, ఏది పెట్టినా తినేసాం. కళ్ళు పనిచేసినప్పుడు అరే తినే కంచంలో అన్ని చీమలే ఉన్నాయని బాధపడ్డట్టు. కళ్ళు పనిచేయకముందు ఆ పరిశీలన మనకు లేదు, ఏదున్నా తిన్నాం, ఏ ఫీలింగు లేకుండా బతికేశాం. ఎప్పుడైతే కళ్ళు తెరవబడ్డాయో ఇప్పుడు అంతకుముందు ఏ ఫీలింగ్ లేకుండా తిన్నది ఇప్పుడు ఏది తినబోయినా సరే చూడాల్సి వచ్చింది. ఎందుకంటే కళ్ళు పనిచేస్తున్నాయి కదా. ఏమైనా అర్థమైంది నేను చెప్పింది? రైట్. ఇప్పుడు కళ్ళు పనిచేస్తున్నాయి కాబట్టి ఏది తినబోయినా సరే చూసుకుంటాం. అలాగే గతంలో మనస్సాక్షి చెడిపోయిన స్థితిలో ఉన్నప్పుడు అదే లైఫ్, ఆ పాపమే జీవితం, అదే ఇంకా ఏం తేడా లేదు, అందరు ఎలాగో నేను ఎలాగే అని ఎంత ఫీలింగ్ లేకుండా తప్పులు చేశాం, పాపాలు చేశాం, ఇష్టం వచ్చినట్టు బతికాం, ప్రవర్తించాం, ఏ ఫీలింగ్ లేదు. కానీ ఎప్పుడైతే క్రీస్తు రక్తం చేత విమోచింపబడి మనస్సాక్షి శుద్ధీకరణ పొంది తిరిగి బ్రతికిందో అప్పుడు ఏం జరిగిందంటే ఇక పరిశీలన స్టార్ట్ అయింది. ఇదేంటి నేను ఇలా చేస్తున్నానేంటి, నేను ఇలా ఉన్నానేంటి, నేను ఇలా ఆలోచిస్తున్నానేంటి, నేను ఇలా ప్రవర్తిస్తున్నానేంటి, నేను ఇలా మాట్లాడుతున్నానేంటి, నేను ఇలా పోతున్నానేంటి? ఒకప్పుడు లేదు అది. ఈ మనస్సాక్షి ఎప్పుడైతే శుద్ధి చేయబడి తిరిగి బ్రతికిందో, బాగు చేయబడిందో, జడ్జిమెంట్ సరిగా పనిచేయటం మొదలుపెట్టింది నీలో. అప్పుడు నీకు పరిశీలన, పరిశోధనతో పాటు ఆవేదన స్టార్ట్ అయింది. ఏ వేదన స్టార్ట్ అయింది? ఇప్పుడు కళ్ళు లేని వ్యక్తికి నువ్వు ప్లేట్లో ఏం పెట్టినా సరే గొడవ ఉండదు ఆ మనిషికి, శుభ్రంగా తినేస్తా. బాధలన్నీ కళ్ళున్నోడికే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తెలుసా మీకు బాధలన్నీ కళ్ళు లేని వ్యక్తికి కలర్తో పని లేదు. ఏది వేసుకున్నా, నువ్వు ఏది ఇచ్చినా సరే వేసుకుంటారు, అది ఎలా ఉందో వాళ్ళకి అనవసరం పాపం కదా. ఆహారం విషయంలో కానీ, వస్త్రం విషయంలో కానీ, నివాసం విషయంలో కానీ, ఇంటికి వేసే కలర్ విషయంలో కానీ కళ్ళున్నోడికి ఆ చార్ట్ ముందు పెట్టుకొని వెతికి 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 20 మంది నడుది, ఈ కలర్ బాగుందా, ఎదురు గోడకి వేపిద్దాం అనుకుంటున్నానులే, రూమ్కి వేపిద్దాం అనుకుంటున్నానులే. బట్టలు తీసుకునే కాడు కూడా వీళ్ళ కళ్ళుండి వీళ్ళ కళ్ళు సరిగా పనిచేయవేమో అనే డౌట్తో మళ్ళీ పక్కాళ్ళ కళ్ళు కూడా పని పెడతారు. డ్రెస్ చూడు, ఇది చూడు, అది చూడు, అది చూడు, ఇది చూడు అని. అదే కళ్ళు లేని వ్యక్తికి ఏ కలర్ అయినా ఒకటే. ఈ కలర్ బాగుందంటే అది ఎట్లుందో నాకేం తెలుసు బాబు, ఏదో ఒకటి ఏంటి వేసుకుంటాను, సిగ్గు కప్పుకోవాలి కదా. ఇప్పుడు కళ్ళు లేని స్థితిలో ఉంటే అదొక జీవితం, అదొక పరిస్థితి. అప్పుడు ఏ పరిశీలనలు లేవు, ఏ పరిశోధనలు లేవు. కానీ కళ్ళు వెలిగించబడ్డ తర్వాత చూడటం వచ్చిన వాడికి అన్నీ వెతుకులాటే, అన్నీ పరిశీలనే. మన పరిస్థితి ఇప్పుడు అలా అయింది. ఒకప్పుడు మనకు లేని స్పృహ ఇప్పుడు వచ్చింది, ఒకప్పుడు మనకు లేనటువంటి పరిశీలన ఇప్పుడు ఏర్పడింది. ఈ పరిశీలన దెబ్బకి మనకు మనశ్శాంతి కరువై ఆవేదన స్టార్ట్ అయింది. పాటేమో వేదన లేదు, శోధన లేదు, వేదన. అబద్ధాలు ఆడకుండా చెప్పండి, వేదన లేదా?
ఇప్పుడు మరి అట్లయితే ఆయన ఎట్ట పాడాడు పెద్ద ఆయన? ఆయన ఏ కోణంలో పాడాడంటే, భూమి మీద బ్రతుకునకు సంబంధించిన వేదన నాకు లేదు, కష్టాలు, కన్నీళ్లు, లేమి, కొదవ, కొరత, వస్త్రహీనత, కరువు, ఈ వీటిని గురించిన వేదన నాకు లేదు. అది ఆయన భావం. కానీ పాపాన్ని గూర్చిన వేదన, పొరపాట్లను గూర్చిన వేదన అందరికీ ఉంది. చివరికి కొంతమంది అయితే రాజీ పడిపోయారు. అయ్యే ఎంత పోరాడినా మన వల్ల కాదు, ఎన్ని తిప్పలు పడ్డా మన చేత కాదు. పోరాడి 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 కొంతమంది పాపంతో రాజీ పడిపోయారు. ఎవరైనా క్రీస్తునందు నేను క్రొత్త జీవాన్ని పొందుకున్నానని మాట్లాడితే ఆ వ్యక్తికి వెళ్ళి నిట్టూర్పుగా చూసి, అచ్చం నేను కూడా రక్షింపబడ్డప్పుడు ఇలానే అనుకున్నా, స్టార్టింగ్లో అంతే ఉంటుందిలే నాయన, కొద్ది కాలం ప్రయాణం చేసినాక నీకు అర్థమైద్ది అని అన్నీ వదిలిపెట్టి అడవిలోకి పోయినటువంటి వ్యక్తులు మాట్లాడినట్టు వైరాగ్యంతో మాట్లాడుతూ ఉంటారు. నవజీవనం లేదు, ఏమి లేదురా, అదే బతుకు కనపడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పోరాడి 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 కొంతమంది అలసిపోయి ఆవేదనలోనే బతికేస్తారు, కొంతమంది టెన్షన్లో బతుకుతారు, కొంతమంది ఏమో ఇంకా కష్టం రా బాబు అని రాజీ పడిపోతారు. ఎట్లా? కొంతమందికి ఏమో ఎలా జయము, ఎప్పుడు పరిపూర్ణత, ఎప్పుడు దేవునికి ఇష్టమైనటువంటి జీవితం, ఎప్పుడు నేను యేసు వలె అన్ని విధాల వ్యవహరించడం సాధ్యమవుతుందని అది ఎక్కలేనంత ఎత్తైన కొండలాగా కనపడింది, భక్తులకు కనపడింది. అందుకే పాడుకున్నారు. ఏం పాడారో మీకు తెలుసు, 100 సార్లు పాడుండొచ్చు నేను అది ఇన్ని సంవత్సరాల్లో. ఎక్కలేని ఎత్తైన కొండ ఎక్కించుము నన్ను పరిశుద్ధ కొండ, ఎక్కలేని ఎత్తైన కొండ ఎక్కించుము నన్ను పరిశుద్ధ కొండ, చక్కని ప్రభు నీ మోము చూడా, ప్రభు నీ మోము చూడ, నీ కొరకే నే వెదకేను దేవా, నాకొకసారి కనిపించరావా, నీ కొరకే నే వెదకేను దేవా, నాకొకసారి కనిపించరావా.
చక్కని
ప్రభు మొర వినవా, ప్రభు మొర వినవా, నీ కొరకే నే వెదకేను దేవా, నాకొకసారి కనిపించరావా.
నీ కొరకే నే వెదకేను దేవా, నాకొకసారి. దేవునికి మహిమ. అంటే నాదు ప్రాణము తల్లడిల్లగా భూ దిగంతముల నుండి మొర్ర పెట్టుచున్నాను. ఎందుకు తల్లడిల్లింది బాబు? పాపమును బట్టి. పాపమును బట్టి నా ప్రాణం తల్లడిల్లిపోయింది. ఎందుకు నాకు ఈ పరిస్థితి అని భూ దిగంతాల నుంచి నీకు మొర్ర పెడుతున్నాను. ఎక్కలేనంత ఎత్తైన కొండ ఎక్కించు నన్ను పరిశుద్ధ కొండ. పరిశుద్ధంగా నోరు పరిశుద్ధం, దృష్టి పరిశుద్ధం, చేతలు పరిశుద్ధం, నడతలు పరిశుద్ధం. ఇవన్నీ నేను పరిశుద్ధతను ప్రేమిస్తున్నా, పరిశుద్ధంగా బతకాలని కోరుకుంటున్నా. ఆ పరిశుద్ధ జీవితం కోసమే మారు మనసు పొందా, రక్షణ పొందా. కానీ పరిశుద్ధ జీవితం అనేది నాకు అందని ద్రాక్ష పండే అయింది. దేవుడు నచ్చే విధంగా, దేవుడు మెచ్చే విధంగా బ్రతకటం నాకు కష్టతరమైపోయింది. ఇప్పుడు నాకెలా అనే ప్రశ్న చాలామంది పరిశుద్ధుల్లో ఉంది. ఇది న్యాయమైన ప్రశ్న, నిజంగా రావాల్సిన ప్రశ్న. ఈ ప్రశ్న నీకు రాలేదంటే నువ్వు ఇంకా సజీవంగా లైన్లో లేవని అర్థం. నువ్వు కరెక్ట్గా తిరిగి జన్మిస్తే ఖచ్చితంగా ఈ ఆవేదన నీ హృదయంలో కలుగుద్ది. ఎందుకంటే తిరిగి జన్మించిన తర్వాత మళ్ళీ ఏ పొరపాటు జరగకుండా ఉండదు కదా. ఏదో చిన్నదో పెద్దదో నోరు జారడో, ఏదో కనీసం నోరన్నా జారుతాం. అలాంటి సందర్భంలోనే ఈ డౌట్ వచ్చింది నీకు, నేను ఇలా ఉండకూడదు కదా, నాకు ఇది తగదు కదా అని నీకు వచ్చింది. మరి ఇప్పుడు ఇంత కష్టతరమైనటువంటి పరిస్థితి ఏనాటికైనా మారిద్దా అంటే మారేటట్టు కూడా ఏం కనపడట్లా. 4 రోజులు బాగుంటే 5వ రోజు ఎక్కడో చోట తొందర చేస్తున్నా. ఈ వారం అంతా బాగున్నావురా అంటే వచ్చే వారం ఏదో ఒకటి చేస్తున్నాం. 2 వారాలు బాగున్నామంటే 3వ వారం ఏదో ఒకటి చేస్తాం. ఈ 2 వారాలు బాగున్నాక అనిపించింది, ఆహా పరిపూర్ణ అయిపోయాను, పరిపూర్ణాలు అయిపోయాను, 2 వారాలకు అసలు ఏ పొరపాటు కూడా నా నుండి లేదంటే 3వ వారంలో మళ్ళీ మొహం పగులుతుంది, మళ్ళీ నెత్తిన గుడ్డ వేసుకొని కూర్చోవాల్సి వచ్చింది. 2 వారాలు బాగుండే 3వ వారం మళ్ళీ 3. అసలు ఏంది నా బతుకంతా ఇంతేనా? ఒక నెల బాగున్నామంటే 2వ నెలలో మళ్ళీ ఏదో ఒకటి. మీకు ఎంతమందికి అనిపించింది? ఇలా చేతులు ఎత్తి చెప్పండి సాక్ష్యం, అబద్ధాలు ఆడకుండా చెప్పండి. మీరు అందరూ నిజాయితీ పరులు, నిజంగా మాట్లాడేవాళ్ళు. చాలా వందనాలు. చెప్తా వినండి. మనకి ఈ శరీరము ఉన్నంత వరకు ఈ దాడి అనేది తప్పదు. ఈ శరీరములో మనం జీవించినంత వరకు ఈ పోరాటము, ఈ ఆవేదన మనకు తప్పవు. ఎందుకంటే మీరేవి చెయ్య నిశ్చయింతురో వాటిని చెయ్యకుందురు, వాటిని అడ్డగించేది శరీరం. మరి ఎట్లా ప్రభువా, ఇక అంతా రాజీ పడిపోవటమేనా అంటే లేదు లేదు, నీవు కూడా నా వలె బ్రతకడానికి అవకాశం ఉంది.
నీవు కూడా నాలాగా ఈ లోకములో అసాధారణ జీవితం జీవించే ఛాన్స్ ఉంది. అలా ఈ లోకములో నీవు అసాధారణ జీవితం జీవించడానికి నీకు ఉపకరించేదే నా శరీరము, నా రక్తము అన్నాడు. ఈ లోకములో నీవు అసాధారణ జీవితం జీవించడానికి ఉపకరించేదే నా శరీరము, నా రక్తము. ఎందుకో చెప్తాడు వినండి. అదే యోహాను సువార్త 6వ అధ్యాయంలో 53వ వచనం నుంచి ఒకసారి చూడండి.
కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కాని మీలో మీరు జీవము గలవారు కారు.
ఇట్లన్నాడు, కానీ అద్దుగద్దుగో, మీరు మనుష్య కుమారుని శరీరమును తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్య దినమున నేను వానిని లేపుదును. నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది.
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు
నా యందును నేను వాని యందును నిలిచి ఉందుము.
జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక
నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే, అదుగో నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నన్ను తినువాడు నా మూలముగా జీవించును. ప్రభు బల్లలో చెయ్యి వెయ్యక మునుపు పాపములు ఒప్పుకొనుట, లోపములను దిద్దుకొనుట, మారు మనసు పొందుట, క్షమాపణ వేడుకొనుట, క్రీస్తు రక్తమును ఆశ్రయించుట, కృపను వేడుకొనుట అనేది సిద్ధపాటు. ఆయన శరీర రక్తాలు తీసుకునేవాడు కలిగి ఉండాల్సిన సిద్ధపాటు అంతవరకే. ఆ తరువాత ఆయన శరీర రక్తాలు తీసుకోవటం ద్వారా ఏం జరుగుతుందంటే, అందరూ అనుకుంటున్నట్టు ఓన్లీ పాప క్షమాపణ కాదు, కొన్ని మనలో ఏర్పడుతున్నాయి. వాటిలో ఒకటి, ఆయన శరీరము రక్తము తీసుకున్నవాడు జీవము గలవాడట, జీవం పొందుతాడట. ఇది మొదటిది. రెండవది, ఆయన శరీర రక్తాల్లో చెయ్యి వేసిన వానిలో ప్రభువు, ప్రభువులో వాడు, ఇద్దరూ జీవిస్తారట. నేను చెప్పలా, యేసయ్యే చెప్పాడు. ఉందా లేదా అక్కడ? రెండు. మూడవది, యేసు శరీర రక్తాల్లో చెయ్యి వేసిన వ్యక్తి, నేను తండ్రి మూలముగా జీవించుచున్న ప్రకారము నన్ను తినువాడు నా మూలముగా జీవించును అన్నాడు. ఇప్పుడు యేసయ్యలో పాపమున్నదని మనం చెప్పగలమా? యేసయ్య పాపాన్ని గెలిచాడా? పాపానికి లోబడ్డాడా? యేసయ్య పాపాన్ని గెలిచాడండి, ఆయన జయించినవాడు.
పాపానికి దాసుడు కాలేదు, పాపాన్ని గెలిచాడు. మళ్ళా ఇదంతా పాపం నిండిన లోకం. ఈరోజు నువ్వు పరిశుద్ధుల మధ్యలో కూర్చున్నావు, నీ మాట, పాట, పలుకు, వ్యవహారం అంతా పవిత్రమే. కానీ ఇక్కడ దాటి అవతలకి వెళ్ళావంటే మళ్ళా పాప ప్రపంచంలోకి అడుగు పెడతావు. ఆ ప్రపంచంలోకి నువ్వు ఎంటర్ అయ్యావంటే నీకంతా దరిద్రమే, చండాలమే. నువ్వు ఎంత జాగ్రత్తగా నోటిని కాచుకుందామన్నా, కళ్ళను కాచుకుందామన్నా, చేతల్ని నడతల్ని కాచుకుందామన్నా కాదు, కుదరదు. అదంతా మలినం. అందులోనే నువ్వు జీవించాలి. తప్పు చేసేవాడిని ఎందుకురా తప్పు చేస్తున్నావు అంటే, తప్పేంది సార్, ఇది సాధారణం, అందరూ చేసేదే నేను చేస్తున్నాను, నేనేం స్పెషల్గా చేయట్లేదే, ఇది నేనే చేసినట్టు మాట్లాడుతున్నారు. కొంతమంది తేడా పడ్డోళ్ళని ఇది తప్పు కదా అని అడిగామనుకో, ఖచ్చితంగా వాళ్ళు వాడే డైలాగ్, మరి పెద్ద మనుషులు ఎవరు, పెద్ద మనుషులు ఎవరు రమ్మను.